Welcome to Rathnas recipes. నేను ఈరోజు మామిడికాయ ఆవకాయ పెట్టి చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ముందుగా కల్లుప్పు ఎండలో ఎండబెట్టుకొని అలా పొడి చేసి పెట్టుకున్నాను. ఆవాలు ఫ్రై చేసి ఇలా పొడి చేశాను. ఇది పల్లీల ఆయిల్, గానుగ నూనె అంటాం కదా, దాంట్లో పట్టించింది. చిన్నుల్లిపాయలు తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. మామిడికాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మెంతిపిండి, మెంతులు ఫ్రై చేసి పిండి పట్టి పెట్టుకున్నాను. పసుపు, ఇది కూడా మిల్లుకు పట్టించిందే. కారము, ఇది కూడా మిల్లుకు పట్టించిందే. మిరపకాయలు తీసుకొని ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని గిన్నె కొలతలతోటి 4 గిన్నెలు ముక్కలు అయ్యాయి. అట్లా కొలుసుకొని గిన్నె కొలతతో అది మామిడికాయ ఆయిల్ కాగబెట్టుకున్నాను ఆ గిన్నెలో. అది ఆ కాగబెట్టినాక మనకు ఆ గిన్నెలో అడుగునట్లు ఉందన్నమాట. 4 గిన్నెలు కొలుసుకున్నాక 4 గిన్నెలకి కొంచెం తక్కువ అయ్యాయి మనకు ముక్కలు. అన్నీ అలా కొలుసుకొని ఇప్పుడు ఆ కొలుసుకున్న గిన్నెలోనే సాల్ట్ అంటే కల్లుప్పు మిక్సీకి పట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఉప్పుని ముక్కాలు గిన్నెకి తీసుకున్నాను. 4 గిన్నెల ముక్కలకి ముక్కాలు కప్పు ఉప్పు. అలా ఉప్పు కొలుసుకొని అదే గిన్నెతోటి కొంచెం తక్కువగా 1 కప్పు అంటే ఒక గిన్నె కారం అది అందులో వేసుకొని అంత అట్లా సెట్ చేసుకొని ఆవు పిండి అవి కూడా వేయించి అట్లా పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఉప్పు ఎంత వేసుకున్నామో దానికి కొంచెం ఎక్కువగా ఆవు పిండి అది అందులో వేసుకొని ఇప్పుడు మెంతి పిండి అది కూడా కొంచెమే వేసుకొని అది కూడా ఇందులో మసాలాలో కలుపుకోవాలి. అంతా అట్లా వేసుకొని కొంచెం పసుపు వేసి బాగా కింద పడకుండా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ పోసుకొని, ఆయిల్ కూడా నేను 1 లీటర్ తీసుకున్నాను. ఆ గిన్నె కొలతతోటే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు గిన్నె అది డీస్లో కలపడం ఈజీగా ఉండేదానికి 2 భాగాలు చేసుకున్నాను ముక్కలు. ముందుగా ఆ ముక్కల్లో ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ కాచి చల్లార్చిన ఆయిల్ అండి ఇది. ప్యూర్ పల్లీల ఆయిల్, గానుగా అంటాం కదా, అక్కడి నుంచి తీసుకొచ్చిన ఆయిల్ అది. అంతా ముక్కలకి అలా పట్టించుకోవాలి. అలా పట్టించడం వల్ల మనకి ముక్క మెత్తబడకుండా ఉంటుంది ఎన్ని రోజులున్నా. ఇప్పుడు ఆ పట్టించిన ముక్కల్లో ఈ ముందుగా పట్టి పెట్టుకున్న ఆయిల్ అంతా, మసాలా అంతా ఉంది కదా, ఆ మసాలా ఇందులో కలుపుకోవాలి. మసాలాలు, చిన్నులపాయలు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తడి అనేది లేకుండా ముందే ముక్కలు మామిడికాయలు కట్ చేసి ఆరబెట్టుకొని, ఆ జీడు ఎంత ప్రాసెస్ ఎక్కువ ఉంటుందని నేను చూపించలేదు ఆ ప్రాసెస్ అంతా. ఈ ముక్కలు కట్ చేసుకుంది కూడా నేను ఇంట్లోనే కట్ చేసుకున్నాను. ప్రతి సంవత్సరం అట్లే చేస్తాను, ఈ సంవత్సరం కూడా అట్లే కట్ చేశాను. ఇప్పుడు మిగతా దాంట్లో కూడా అట్లే ఆ మసాలా, చిన్నులపాయలు అన్నీ వేసి కలుపుకొని, రెండు ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకొని అంతా ఒకే చోటకు చేర్చుకొని చిన్నగా అంతా మళ్ళీ కలిసేటట్టు కలుపుకోవాలి. మిగతా ఆయిల్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా అంతా వేసుకోను, మళ్ళీ మూడో రోజు కొంచెం వేస్తాను. ఇప్పుడు ఎంతైతే మనకు పీసులకు పడుతుందో అంత చూసుకుంటూ కలుపుకుంటాను అన్నమాట. అంతా అట్లా కలిసేటట్టు కలుపుకొని మొత్తం అట్లా కలుపుకున్నాక, ఇది నైట్ టైం పెట్టిన పచ్చడి కాబట్టి మనకు అట్లా కలరు డిఫరెంట్గా కనిపిస్తుంది. మూత పెట్టేసి అదే డిష్లో పక్కన పెట్టేశాను. నెక్స్ట్ డేకి మనకు ఆయిల్ అంతా అట్లా సైడ్కి వచ్చి ఉంటుంది. చూసారా, ఆ విధంగా వస్తుంది అన్నమాట. వచ్చిన దాన్ని బాగా కలుపుకొని, అలా కలుపుకున్న దాన్ని మళ్ళీ మిగతా ఆయిల్ ఉంచుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం కలిపి ఆయిల్, ఉప్పు మొత్తం ఎక్కడెక్కడ ఏం లేకుండా మసాలాలు అంతా బాగా పట్టేటట్టు కలుపుకున్నాక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నాను. కొంచెం ముందు డబ్బాలో ఆయిల్ వేసుకున్నాను. డబ్బా కడిగి బాగా ఆరపెట్టుకున్నది ఆ డబ్బా. అలా పట్టుకొని మొత్తం అట్లా ప్రెస్ చేసి ఆయిల్ అంతా పైకి వస్తుంది అన్నమాట మనకి. అంతా అట్లా సర్ది పెట్టేసుకొని మూత పెట్టామంటే మళ్ళీ థర్డ్ డేకి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం జాడీలలోకి, బాటిల్లోకి ఎత్తి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ కలిపిన డిష్లు ఉన్నాయి కదా, అందులో అన్నం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీరు కూడా ఈ విధంగానే చేస్తారేమో కామెంట్లో చెప్పండి. ఇలా అన్నం అంటే మా పాపకు మాత్రం సూపరు, వదిలిపెట్టదు. కారం ఉంటే చాలన్నమాట. అట్లా కలిపి మేము అందరం టేస్ట్ చూసాం, బాగున్నది పచ్చడి. మూడో రోజు అన్నమాట ఇది. ఆయిల్ అంతా మనం అట్లా పైకి వస్తుంది. అంతా అట్లా కలుపుకొని బాటిల్కి ఎత్తి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి 1 year నిల్వ ఉండే పచ్చడి రెడీ. నాకైతే 1 year ఉంటుంది పచ్చడి. నేను ఇట్లా చిన్న బాటిల్కి ఎత్తి పెట్టేసుకుంటాను. ఎక్కువ కలర్ఫుల్గా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది మనకి పచ్చడి. Thank you, bye.